దేవునికి మహిమ. నేటి దిన ధ్యానం కొరకు యిర్మియా గ్రంథం 51వ అధ్యాయము 33వ వచనము నుంచి 64వ వచనం వరకు. యెరూషలేము నుండి బందీలుగా బబులోనికి వెళ్ళిపోయినటువంటి ఇశ్రాయేలీలు, యూదా జనాంగము వారి యొక్క పరిస్థితి ఎలాగుందో, బబులోని యొక్క స్థితి ఎలాగ మారిందో ఈ వచనాల్లో మనకి కనబడుతుంది. ఇశ్రాయేలు జనాంగం ఈ బబులోనికి వెళ్ళిన తర్వాత చాలా వేదన అనుభవించారు. శత్రువుల చేతిలో చాలా మగ్గిపోయారు. వారు మానసికంగా, శారీరకంగా చాలా కృంగిపోయారు. వారికి వెనకాకి వస్తామనే దేవుని మాట బట్టి నిరీక్షణ ఉన్నంతకాలం కూడా బహుగా బాధపడుతూ ఉండేవాళ్ళు. ఏ వ్యక్తికి బానిసత్వంలో ఉండడం ఇష్టం ఉంటుంది? ఏ వ్యక్తికి బ్రతుకు నాశనం అయిపోయి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండడం ఇష్టమవుతుంది? అలాగే వీళ్ళు కూడా వేదన చెందుతున్నారు, బాధపడుతున్నారు. కానీ వాళ్ళకి 70 సంవత్సరాలు చెర అని ప్రభు తెలియచేసినట్లు అది సంపూర్తి అవ్వవలసి ఉంది. ఒక్కసారి వాళ్ళకి శిక్ష ఖరారైన తర్వాత ఆ శిక్షలో నుంచి తప్పించబడ్డం ఎవరి వల్ల కాదు. అయితే వీళ్ళు బబులోనికి వెళ్ళి అక్కడ బానిసత్వపు బ్రతుకు బ్రతికి విసిగిపోయిన వేజారిపోయిన బ్రతుకులను దేవుడు చూశాడు, గమనించాడు. అయితే దేవుడే బబులోను వారికి అప్పగించాడు. కానీ తన ప్రజలను వారు బాధించిన కారణాన, చిత్రహింసలకు గురి చేసిన కారణాన వారి మీదకి శిక్షను అమలు చేస్తున్నాడు దేవుడు. దేవుని యొక్క ఆలోచన చాలా గొప్పది. ఆయనకు మనము సమాధానం చెప్పడానికి కానీ ప్రశ్న వేయటానికి కానీ బాగోదు. ఎందుకంటే ఆయన ఏది చేసినా చాలా ఆలోచన కలిగి పర్ఫెక్ట్గా ఆయన చేసేటువంటి పనులు ఉంటాయి.
ఆయన చేసిన పనిని ఇలాగుంది అలాగుందని ఎవరైనా వంక పెట్టగలరా? వంక పెట్టలేడు. మనిషి చేసిన దానికి చెప్పొచ్చు, మనుషుడి తయారు చేసిన వాటికి చెప్పొచ్చు, ఇది అలాగుంది అలాగుంది అని చెప్పొచ్చు. కానీ దేవుడు చేసిన యావత్తు కూడా మంచిదే. మన జీవితంలో ఏది ఆయన చిత్తంలో జరుగుతుందో అది నిజంగా మనకు మంచిదే. ఈ ఇశ్రాయేలు యూదా జనాంగము బబులోనికి వెళ్ళిన ఆ పరిస్థితి అంతా వాళ్ళకు మంచిదే. గడిచిన దినాన్న మనం చదువుకున్న వాక్య భాగంలో వారు బబులోనికి వెళ్ళటం వల్ల చాలా గుణపాఠాలు నేర్చుకున్నారు, చాలా పాఠాలు నేర్చుకున్నారు అని వారు మాట్లాడిన విషయం మనం అర్థం చేసుకోగలం. అంటే దేవుడు ఎందుకు బబులోనికి అప్పగించాడు వాళ్ళని అని అంటే, వారి జీవితంలో చాలా పాఠాలు నేర్చుకోవాల్సి ఉంది. ఆ పాఠాలన్నీ నేర్పించాలని అనుకున్నాడు కనుక అక్కడికి తీసుకుని వెళ్ళాడు. ఈ రోజున నీ జీవితం కూడా రకరకాలైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తూ ఉంది. ఏం చెప్పాలో, ఏం చెయ్యాలో, ఎలా బ్రతకాలో కూడా అర్థం కాని అయోమయమైన పరిస్థితి కూడా ఉండి ఉండొచ్చు. అయితే గాక ఆయన ఉద్దేశం ఏంటి అని అంటే, నిన్ను ఒక అనుభవం గుండా నడిపించుతున్నాడు. ఎందుకు ఆయన అలా నడిపించాల్సి వచ్చింది అని అంటే, మనిషి జీవితంలో చాలా విషయాలు నేర్చుకోవాలి, చాలా విషయాలు తెలుసుకొని అది సత్యాన్ని అన్వేషించి అటు విధంగా నడవాలి. అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడు అని అంటే, మనిషి జీవితంలో కొన్ని అనుమతిస్తాడు. ఆయన అనుమతించినప్పుడు మనం దాని విషయమై అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఏంటి నాకు ఇలా జరిగింది, ఏంటి నా బతుకులాగా అయిపోయింది ఏంటి, ఏమవుతుంది అసలు నాకు, అసలు బాగోలేదేంటి అని అనుకోవద్దు. కారణం ఏంటంటే దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు. ఇందులో ఏదో సత్యాన్ని నేను తెలుసుకుంటా, దీనివలన ఏదో నాకు దేవుడు చెప్పాలనుకుంటున్నాడు అని కనుక నువ్వు ఆలోచన చేయడం మొదలు పెడితే ప్రతి చిన్న సందర్భం ఒక అమూల్యముగా ఉంటది. ఒక దినాన్న మండపేట వెళ్ళాను. మనం ఏర్పాటు చేస్తున్న విడుదల పండుగలకు దైవజనుల్ని ప్రసాదయ్య గారిని పిలవాలని వెళ్ళాం. అక్కడ ఆయన చర్చ్ కొంచెం పొడవు పెంచారు. ఆ రోజు స్పెషల్ ప్రేయర్ ఏదో ఏర్పాటు చేశారు. సరిగ్గా సమయానికి నేను వెళ్ళాను. నన్ను కూడా చాలా గౌరవార్థంగా పిలిచారు దైవజనులు. ఆ రోజు ఆయన చెబుతున్న సాక్ష్యం చాలా ఆశ్చర్యం అనిపించింది. ఆయన ప్రతి చిన్నదానిలోనూ ఒక ఆత్మీయమైన విషయాన్ని చెప్తూ ఆయన నేర్చుకున్న పాఠాన్ని వర్ణిస్తున్నాడు. ప్రతి చిన్నదాన్ని నేను చాలా ఆశ్చర్యపోయాను. ఏంటి ఈ చిన్న దాంట్లో కూడా ఆత్మీయ సత్యం ఉంటుందా? ఈ చిన్న విషయాన్ని కూడా ఇంత ఇలాగ ఆలోచన చేయొచ్చా అని.
అంటే ఆయన అనుభవం అనేక పాఠాలు నేర్పించింది. ఆ చిన్న దాంట్లో కూడా ఏదో ఒక సత్యాన్ని తెలిసేలాగా చేసింది. మీకు అర్థం అవ్వాలి, మీరు నడుస్తున్న ప్రతి పరిస్థితి కూడా అది దేవుని ఉద్దేశమైనది కనుక ఆయన అనేక విషయాలు నీకు నేర్పిస్తున్నాడు. రాబోయే తరానికి నువ్వు ఒక దీవెనకరంగా ఉండాలనేది ఆయన ఉద్దేశం. యెరూషలేము నుండి బందీలుగా వెళ్ళిపోయినటువంటి వారు ఈ మాటలన్నీ మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, మమ్మల్ని బాధించినట్లుగా, మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లుగా వాళ్ళ బ్రతుకులు కూడా అయిపోతాయి. మేము ఏమైతే నలిగిపోతున్నామో, మా ప్రాణాలు ఎలాగైతే విసిగిపోయి ఉన్నాయో, మేము ఏ విషయంలో ఇబ్బంది పడుతున్నామో అలాగే మమ్మలను తీసుకొచ్చిన ఈ బబులోను వారు జీవితాలు అయిపోతాయి. మేము ఏ స్థితినైతే బాధతో అనుభవిస్తున్నామో అదే స్థితి వీళ్ళకి కలుగుతుందని వారు మాట్లాడుతున్నారు. వాళ్ళ యొక్క ఆలోచన ఎదుటి వ్యక్తి బాధపడాలని కాదు, మేము పడిన బాధ వాళ్ళు పడితే వాళ్ళకి తెలుస్తుంది అనే ఉద్దేశం, వాళ్ళకి తెలియాలి అని కూడా అనుకుంటున్నారు. ఎందుకు తెలియాలి? మేము ఎంత క్షోభం అనుభవిస్తున్నామో వారికి తెలియకపోతే ఎలాగూ? వారు మేమే గొప్పవారు అనుకుని మా జీవితాలను నాశనం చేసేస్తున్నారు కదా, వాళ్ళకి ఆ అనుభవం ఉంటేనే అర్థమవుతుంది అని భావించారు. అదే మాటలు పలుకుతున్నారు. మన నోటంట దీవెనకరమైన వచనమా శాపం వచనమా ఏమొస్తుంది? దేవుని బిడ్డల నోటంటే ఇప్పుడు కూడా దీవెనకరమైన వచనం రావాలి. ఒకవేళ శాపగ్రస్తమైన వచనం వస్తే అది వాళ్ళకి శాపం అవుతుంది. నిన్న ఒక సంఘబిడ్డలాగా అంటుంది, పలానా వాళ్ళతో నేను మాట్లాడుతున్నప్పుడు కోపంగా మాట్లాడాల్సి వచ్చిందండి. మాట్లాడుతున్నప్పుడు వారు ఏమంటారంటే, ఇదిగో నువ్వు కోపగించుకొని ఏదో శాపనార్థం పెట్టకు, ఏదోటి అనేకు నీ నోటంట, నువ్వు అంటే నువ్వు దేవుని బిడ్డవు కదా, నీ నోటంట వచ్చే మాట మాకు శాపం అయిపోద్ది, అది జరిగిపోతుంది అన్నారట. ఆమంటుంది, అయ్యగారు తట్టుకోలేనంత కోపం రప్పించారు వాళ్ళు, నేను ఏదోటి అనేద్దాం అనుకుంటే ఆ సమయంలో వాళ్ళే అంటున్నారు, నీ నోటంటే ఏమి రానియొద్దాం బాబు, నీ నోటంటే వస్తే జరిగిపోద్ది అని అంటున్నారండి. అప్పుడు ఆమెకు అర్థమైంది ఏంటంటే, నా నోటికి దేవుడు శక్తినిచ్చాడు, నా నోటు నేను కంట్రోల్లో పెట్టుకున్నాను అని చెప్పి నేను వాళ్ళని ఏమీ శపించలేదండి అంది.
అంటే దేవుని బిడ్డ ఎదటి వాళ్ళని ఏదైనా అంటే అది జరిగిపోతుంది అని ఈ ఇశ్రాయేలీయుల యొక్క ఉద్దేశం. అందుకే వాళ్ళు అక్కడ ఆ బబులోను గురించిన కొన్ని బాధాకరమైన విషయాలను వారు మాట్లాడుతున్నారు. ఇంకా అంటున్నారు వాళ్ళు, ఇక బాధపడడం మాత్రమే కాదు, వాళ్ళు పూర్తిగా నాశనం అవ్వాలని కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు పూర్తిగా నాశనం అయిపోవాలి, మమ్మల్ని అంత బాధ పెట్టేశారు అని. దేవుడు వారు ఏదైతే అనుకున్నారో, ఏదైతే జరగాలని ఊహించుకున్నారో, మనసారా కోరుకున్నారో దానిని దేవుడు అనుమతించాడు. దేవుడు సరే అని చెప్పేశాడంతే. బబులోను పతనము ఎలా ఉండబోతుందో అధ్యాయాలు అధ్యాయాల్లో వివరిస్తూ ఉన్నాడు. ఒకటా రెండా ఏంటి సందర్భం అంటే ప్రతి సందర్భం కూడా వాళ్ళకి నాశనంగానే, కీడుగానే, వేదనగానే, దుఃఖంగానే, శ్రమగానే, నలిగిపోయే పరిస్థితిగానే మారిపోయింది. ఇంకా బబులోను పూర్తిగా లేకుండా పోయే దుస్థితికి వచ్చింది. మొత్తానికి బబులోనుకి పేరు కూడా మారిపోవలసిన పరిస్థితికి వచ్చింది. ఎందుకు అంటే వారు కలిగినటువంటి స్థితిని బట్టి ఇది మనకు బాగోలేదు అనే పరిస్థితికి వచ్చేసారు. అందుకనే వాళ్ళు షేషక్ అనేటువంటి పేరు పెట్టుకున్నారు. పూర్తిగా వారు పేరు కూడా మార్చుకోవలసిన పరిస్థితి వచ్చేసింది. దేవుడు అంటున్నాడు, వారు దేవుడైనటువంటి బేల్ దేవుణ్ణి నేను దండిస్తాను, శిక్షిస్తాను, ఆ దేవుడికి నేను తీర్పు తీరుస్తాను. వారు పూజిస్తున్నటువంటి, వారు పూజలు అందుకుంటున్నటువంటి ఆ దేవుణ్ణి, వారి దేవతలను నేను దండించబోతున్నాను అన్నాడు. ఎందుకంటే ఆ దేవతల పేర్లు చెప్పుకొని వాళ్ళు పూర్తిగా దేవుణ్ణి ఎరగని వారైన బ్రతుకులే బ్రతికారు. వారు అన్యులైనను దేవుని పిల్లలు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళలో మార్పు లేదు. అందుకే దేవుడు అలాగున వారికి ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే తన ప్రజలకు దేవుడు చెప్తున్న మాటలు ఏంటంటే, మీరు కలవరపడద్దు, భయపడద్దు, వదంతులు వినబడతాయి, వాటిని గురించి మీరు పట్టించుకోవద్దు అంటున్నాడు. ఏదేదో జరిగిపోద్ది, ఏవో జరిగిపోతాయి, ఏదో అయిపోద్ది అనే మాటలు మీ గురించి మాట్లాడతారు. వాళ్ళు లేనిపోని పుట్టిస్తారు, దాన్నే వదంతి అంటారు. లేనిపోని వాటిని పుట్టిస్తారు. కనుక ఆ మాటలకు మీరేమన్నా జడిచిపోయారేమో, అలాగే ఏం జడుచుకోవసరం లేదు. ఎందుకంటే నేను పంపించే ఉగ్రత బబులోను మీదకు తప్ప మీ మీద కాదు అన్నాడు దేవుడు.
ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నటువంటి 430 సంవత్సరాలు ఇశ్రాయేలీయుల జీవితం బహుగా మగ్గిపోయింది. కానీ సంతానంలో మాత్రం 20 లక్షల మందిగా ప్రబలిపోయారు. ఇది దేవుడు చేసిన ఒక అమోఘమైన కార్యం. ఈ ఇశ్రాయేలీయులను దేవుడు కనానుకు తీసుకెళ్తానని అబ్రాహాముతో చెప్పిన ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి 430 సంవత్సరాల తర్వాత ఆయన పనిని ప్రారంభించాడు మోషేను పంపించడం ద్వారా. మోషే వెళ్ళి అక్కడ ఫరో ఎదుట నిలబడి మాట్లాడుతున్న సందర్భం, అలాగున మాట్లాడుతున్న ప్రతి పర్యాయము ఫరో హృదయం కఠినమైతా ఉంది, కఠినమైపోతూనే ఉంది. పదోసారి ఇంట్లో ఉన్నటువంటి పెద్ద కుమారులు అందరూ కూడా చనిపోయిన పరిస్థితి. ప్రతి ఇంట్లో శోకం, ప్రతి ఇంట్లో శోకం వినబడింది. వారసుడు లేడు. ఐగుప్తు దేశం అంతటా కూడా వారసుడు లేకుండా చనిపోయారు ఒక్క రోజులోనే, ఒక్క రాత్రిలోనే. అక్కడే నివసిస్తున్నటువంటి ఇశ్రాయేలీయులు ఉన్నారు. వారు పస్కాను ఆచరించారు. ప్రభు సన్నిధిలో వారు ద్వారబంధాల మీద రక్తాన్ని ప్రోక్షించారు. సంహార దూత దాటిపోయాడు. ఇక నాశన పాత్రుడు లేడు. ఇశ్రాయేలీయులు గుమ్మాలను తాకలేదు. కానీ ఐగుప్తులో ఉన్న ప్రతి ఇంటిని తాకుతూనే వెళ్ళాడట. అంటే దేవుని ప్రజలు ఎక్కడున్న భద్రత ఉంటది అని మనం అర్థం చేసుకోవచ్చు. బబులోను ఉన్నారు, వారికి శ్రమ కలుగుతుందనంటే ఆ శ్రమల్లో ఈ ఇశ్రాయేలు యూదా జనాంగాన్ని దేవుడు ఉండనీయలేదు. అందుకనే మీరు కూడా నాశనం అయిపోతారు, మీ పరిస్థితులు కూడా ఇలాగైపోతాయి అలాగైపోతాయి అని చెప్తుంటే, ఆ వదంతులు వినబడుతుంటే వాళ్ళు భయపడుతున్నారట. అందుకంటున్నాడు, మీరు కలవరపడకండి, మీరు భయపడకండి నా బిడ్డలారా అంటున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రజలారా, మీ జీవితాల్లో కూడా ఏదైనా కలవరం ఉందా? ఏదైనా భయం ఉందా? ఏదైనా టెన్షన్ ఉందా? వాళ్ళు వీళ్ళు నీ పని అయిపోయింది, నీ బతుకు అయిపోయింది, నేను తీసేస్తారు, నేను మార్చేస్తారు, నేను మాడిచేస్తారు, నీ పని అయిపోయింది, నీ పని అయిపోయింది అంటుంటే, ఆ మాటలు వింటుంటే నీకు కూడా దడెక్కిపోతున్నట్టున్నావు. బాబు ఏమైపోతారో, ఏమైపోతారో, ఏమైపోతాదో ఈ బతుకు భవిష్యత్తు అని కంగారు పడుతున్నావేమో. అందుకని వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు కంగారు పడవద్దు, ఏ రకంగానూ కూడా నువ్వు ఆందోళన చెందవద్దు. ఎప్పుడు దేవుని మీద ఆనుకొని ఆధారపడి బ్రతకగలుగుతావో దేవుడే పరిపూర్ణమైన భద్రత, క్షేమము నీకు అనుగ్రహిస్తాడు. ఎట్టి పరిస్థితులను నువ్వు ఇబ్బంది పడనే పడవు.
అందుకని దేవుని యొక్క ఉద్దేశాన్ని గ్రహించగలిగిన జ్ఞానాన్ని కలిగి ఉంటే దేవుడు నిన్ను తప్పిస్తాడు. బబులోను నాశనం అయిపోద్ది, బబులోను పరిస్థితి నాశనం అయిపోద్ది, మొత్తం తుడిచిపెట్టబడుతుంది. కానీ మీకు మాత్రం ఏమీ జరగదు. మీకు ఏమన్నా జరుగుతుంది అని ఎవరైనా చెప్తే మీరు దాన్ని నమ్మొద్దు అన్నాడు. దేవుని బిడ్డలకు దేవుడిచ్చేటువంటి ఒక గొప్ప భరోసా ఇదే. ప్రపంచమంతా ఏమైపోయినా దేవుని బిడ్డలు మాత్రం కాపాడబడతారు. అందుకనే మహాశ్రమల కాలంలో మిమ్మల్ని కాపాడుతానని చెప్పిన దేవుని మాటను మనం గుర్తు చేసుకోవాలి. దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్కరూ శ్రమల దినాల్లో భూమి మీద ఉండక ఎత్తబడిన అనుభవంలో ఉంటారు. ప్రభుతో 7 ఏండ్లు విందులో పాలు పొందుతారు. అయితే విడవబడిన వారు 7 ఏండ్లు శ్రమల పాలైపోతారు. అందుకనే ఆయన బిడ్డలను ఎప్పుడు కాపాడుతాడు, తప్పిస్తాడు, రక్షిస్తూనే ఉంటాడు. అందుకే బాధపడద్దు, నీ పరిస్థితిని బట్టి భయపడద్దు, ఏదో అయిపోతుంది నా జీవితం అని నువ్వేమాత్రం కంగారు పడొద్దు. దేవుడు నిన్ను క్షేమముగా, భద్రంగా, ఎవరి నోట్లో పడిపోకుండా, ఎవరికి అవమానకరంగా మారిపోకుండా నీ జీవితాన్ని ఆయన కాపాడటానికి ఇష్టపడుతున్నాడు. దేవుడు ఈ బబులోనులో ఉన్నటువంటి విగ్రహాల విషయం పట్టించుకుంటాను అంటున్నాడు. దేవుడు పట్టించుకుంటాడట ఆ విగ్రహాల విషయమై. ఎందుకు పట్టించుకుంటాడు అని అంటే, దేవుడు అనే వారు ఒక్కరే ఉండాలి, మీరు కూడా దేవుళ్ళుగా ప్రకటించబడ్డారు అని దేవుడు వాటికి తీర్పు తీర్చి వాటిని సంగతి తేల్చబోతున్నాడు. ఈ లోక దేవతలు దేవుళ్ళు అనబడిన వారందరూ కూడా ఆయన ముందు ఒకరోజు మోకరిల్లవలసి ఉంది, గడగడ గడగడమని వణకవలసి ఉంది. సహజంగా మీరు ఇలాగ అనుకోవచ్చు, ఒకవేళ అది విగ్రహం కదండి, ఆ విగ్రహానికి దేవుడు ఏం తీర్పు తీరుస్తాడు? ఆ విగ్రహాన్ని విషయమై పట్టించుకోవడం ఏంటంటే, ప్రతి విగ్రహం వెనకాల ఒక దురాత్మ ప్రభావం ఉంటది, ఒక దురాత్మ ప్రభావం ఉంటది. ఆ ప్రభావాన్ని బట్టి దేవుడు చెప్తున్నాడు, ఆ దురాత్మకి నేను ఏం చేయాలో చేయబోతున్నాను. ఊరిని నాశనం చేసేయడానికి ఒకటి, ఊరిలో ఈదుల్లో ఉండడానికి ఒకటి, మండలంలో ఒకటి, జిల్లాలో ఒకటి, రాష్ట్రంలో ఒకటి, ఒక ప్రత్యేకమైన పండుగలు మనం గమనిస్తాం. ఆ పండుగలు మనుషులు కల్పించినవి కాదు, దురాత్మ ప్రేరణ వలన కలిగించబడ్డాయి. కనుక ఈ దురాత్మలు వారిని ప్రేరేపించి నేను ఒక దేవతని, నేను ఒక దేవుణ్ణి అని అక్కడ నిరూపించుకోవడానికి విగ్రహంలాగా ఉంది అక్కడ.
అందుకే దేవుడు అన్న నేను పట్టించుకుంటాను అటు సంగతి. మీరు అనుకుంటున్నారేమో మనుషులనే పట్టించుకుంటానని, విగ్రహాలను, విగ్రహాల వెనకాల ఉన్నటువంటి ఆ దురాత్మల సమూహాన్ని కూడా నేను పట్టించుకుంటాను. అంటే ప్రతి పిన్ టు పిన్ దేవుడు గమనిస్తున్నాడు. అందుకనే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇంత బాగా పట్టించుకుంటాడా, అది చిన్న విషయం కదా అని అనుకుంటావేమో. చిన్న విషయాన్ని కూడా దేవుడు బహుశ్రద్ధగా పట్టించుకుంటాడు. అందుకే విగ్రహాల విషయమై నేను సంగతి తేల్చబోతున్నాను అన్నాడు. మరి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని వాక్య ప్రకారంగా ధైర్యంగా ఉండడమే. వారు ఎదుర్కొన్న పరిస్థితులు ఎన్నెన్నో బాధాకరములు, వాటన్నిటి విషయమై దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నేను సమూల నాశనము చేయబోతున్నాను, వారి పరిస్థితులన్నీ మార్చేయబోతున్నాను అని చెప్తూ ఎలా చేయబోతున్నాడట? ఈ యొక్క విషయాలన్నీ కూడా ఒక గ్రంథంలో రాయమన్నాడు ప్రవక్త అయిన యిర్మీయా. రాసిన తర్వాత ఆ గ్రంథానికి ఒక తాడు కట్టి రాయి కట్టి సముద్రంలో పాడేమన్నాడు. ఎందుకు పాడేమన్నాడు అని అంటే, మరలా అది పైకి లేకలేకుండా ఉండేటట్లుగా. రాయి కట్టి ఎందుకు పడేశారు అని అంటే, ఇక అది ఎప్పుడు పైకి రాదు. అలాగే బబులోను మరలా తిరిగి ప్రారంభమవదు, బబులోను చరిత్ర ఉండదు, బబులోనికి పూర్తిగా నాశనం అయిపోబోతుంది అని తెలియచేశాడు. అంటే పూర్తి నాశనం, ఇక తిరిగి లేవలేని నాశనం కలగబోతుందని చెప్పటానికి. ఒకవేళ దేవుడు చెప్పినట్లుగా బబులోను జీవితం అలా మారిపోతుంది. ఒకవేళ నీ జీవితం పూర్తిగా నాశనం అయిపోయి పూర్తిగా లేవలేని పరిస్థితి ఉంటే దేవుడు పరిస్థితులను మారుస్తాడు, నీ పరిస్థితిని దీవెనకరంగా చేస్తాడు. కనుక ఈ రోజున నీ హృదయాన్ని దేవునికి, బబులోను ఏ ఏ పరిస్థితుల్లో అలా ఉండిపోయిందో దానికి గల కారణం ఇశ్రాయేలీయులు యూదా జనాంగాలు మాట్లాడిన మాట, వారు అనుభవించిన క్షోభ వారికి తగిలింది. వారి జీవితాలు, బబులోను జీవితాలు పూర్తిగా లేకుండా పోయాయి. అందుకే దేవుడు తన బిడ్డలను ఎక్కడున్నా భద్రంగా కాపాడుకుంటాడు అనటానికి మరొకసారి ఈ అధ్యాయంలో దేవుని గొప్పతనాన్ని మనం గమనించగలుగుతున్నాం. కనుక దేవుని గొప్పతనాన్ని గమనించి దైవ భక్తి కలిగి ముందుకు సాగు. దేవుడు ఎప్పుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు ఎప్పుడు నీకు సంరక్షణ ఇస్తాడు. నీ మీద తిరగబడిన వారు, నిన్ను బాధించిన వారు, వారికి జరగవలసిన వాటిని కూడా దేవుడు చూసుకుంటాడు. నువ్వు మాత్రం ప్రభులో ఆనందించు, ఆత్మీయంగా ఎదుగు, దేవుని కొరకు ఘనమైన బిడ్డగా బ్రతుకు. దేవుడి మాటలు దీవించును గాక.